కాంగ్రెస్ సర్కార్ పెట్టే కేసులకు భయపడేదే లేదన్నారు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే Gandra Venkata Ramana Reddy. జయశంకర్ భూపాలపల్లిలో బీఆర్ఎస్ ధర్నా నిర్వహించింది. ఇళ్ల పట్టాలను వెంటనే ఇవ్వాలని భాస్కర్ గడ్డ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద నిరసన చేపట్టింది. లబ్ధిదారులకు పట్టాలు ఇవ్వకుండా రేవంత్ ప్రభుత్వం ఇబ్బందులు పెడుతుందని గండ్ర మండిపడ్డారు. ఇప్పటికే ఏడాది సమయం ఇచ్చాం, లబ్ధిదారులకు ఓపిక నశించింది, తాళాలు పగలగొట్టుకుని ఇళ్లలోకి వెళ్లే సమయం ఆసన్నమైందని గండ్ర హెచ్చరించారు. ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, తాము చేసేదే చేస్తామంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు Gandra Venkata Ramana Reddy.
భూపాలపల్లి జిల్లా కేంద్రంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మాత్యులు కల్వకుంట్ల తారక రామారావు చేతుల మీదుగా ఐదుగురు లబ్ధిదారులకు ఇక్కడ సర్టిఫికెట్స్ ఇచ్చి మిగతా సర్టిఫికెట్స్ అన్ని కూడా జిల్లా యంత్రాంగాన్ని ఇవ్వమని ఆదేశించి ఐదుగురు గృహప్రవేశం కార్యక్రమంలో కూడా పాల్గొని ఒక సంవత్సరం అయింది. ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం దాటి దాదాపుగా సంవత్సరం దాటింది. కానీ ఇప్పటి వరకు పేదలు పాపం ఇక్కడ ఇళ్ళ వరకు అయితే ఇచ్చినామో ఎలాంటి ఇంటర్ఫియరెన్స్ లేకుండా ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో అప్లికేషన్ అన్నింటి దగ్గర కానీ ఎక్కడ ఏ ప్రజాప్రతినిధి దగ్గరికైనా పోతున్నారు, మీడియా మిత్రులను కలుస్తా ఉన్నారు, ఇవ్వమంటే తప్పకుండా అని చెప్పి కలెక్టర్ కలెక్టర్ని కలిసి కూడా దాదాపు నెల పదిహేను రోజులు అయింది.